Tollywood star hero mega power star Ram Charan నటన గురించి మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ట్రిపుల్ ఆర్ సినిమా తర్వాత ఆయన ప్రపంచవ్యాప్త నటుడైన విషయం మనకందరికీ తెలిసిందే. ఆ సినిమా తర్వాత ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు ఆయన. శంకర్ దర్శకత్వంలో లేటెస్ట్గా నటిస్తున్న సినిమా పేరు game changer. ఈ మూవీతో ప్రేక్షకుల ముందుకు రానున్నారు ఆయన. ఈ సినిమా ప్రమోషన్స్ను నెక్స్ట్ లెవెల్లో నిర్వహిస్తున్నారు ఈ మూవీ మేకర్స్. ఇక అభిమానులు సైతం ఈ మూవీతో చరణ్ బాక్సాఫీస్ రికార్డులు తిరగలాలని కోరుతూ ఉన్నారు. ఈ క్రమంలోనే గేమ్ చేంజర్ను మరింత గ్రాండ్గా తీర్చిదిద్దేందుకు తమ అభిమాన హీరో రామ్ చరణ్కు సంబంధించి ఇండియాలోనే బిగ్గెస్ట్ కటౌట్ను లాంచ్ చేసేందుకు వారు సిద్ధమయ్యారు. విజయవాడలోని వజ్రా గ్రౌండ్స్లో డిసెంబర్ 29న ఈ బిగ్గెస్ట్ కటౌట్ను లాంచ్ చేసేందుకు గ్లోబల్ స్టార్ అభిమానులు రెడీ అవుతున్నారట. దీంతో game changer ప్రమోషన్స్ను అభిమానులు సైతం దగ్గరుండి చేస్తున్నారని మేకర్స్ సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక ఈ సినిమాను దర్శకుడు శంకర్ డైరెక్ట్ చేయగా అందాల భామ కేఆర్ అద్వానీ హీరోయిన్గా నటిస్తోంది. తమని చిత్రానికి సంగీతం అందిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఈ సినిమా నుంచి ఇటీవలే ఒక సాంగ్ రిలీజ్ అవ్వగా అత్యధిక వ్యూస్తో నెంబర్ 1 ట్రెండింగ్లో కొనసాగిన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈరోజు నాలుగో సాంగ్ని ఈ సినిమా నుంచి రిలీజ్ చేయనున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan ఈ game changer సినిమా షూటింగ్ అయిపోయిన వెంటనే బుచ్చిబాబు సానా డైరెక్షన్లో నటిస్తున్న విషయం విదితమే.